పవన్ కళ్యాణ్ గారి రెండో కుమారుడు మార్క్ శంకర్కి యాక్సిడెంట్ జరిగింది. సింగపూర్లో ఆ బాబు చదువుకుంటున్న స్కూల్లో జరిగిన ఒక యాక్సిడెంట్లో, ఫైర్ యాక్సిడెంట్, అది కూడా ఫైర్ యాక్సిడెంట్. ఆ ఫైర్ యాక్సిడెంట్లో మార్క్ శంకర్కి చేతికి కాళ్ళకి కాలిన గాయాలైనట్టు తెలుస్తోంది. అలాగే ఊపిరితిత్తుల్లో కూడా ఆ పొగ వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఆ ఫైర్ యాక్సిడెంట్లో పొగ వస్తుంది కదా, ఆ పొగ అంతా కూడా ఆ బాబు ఊపిరితిత్తులోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అతను ఇమ్మీడియట్గా సింగపూర్లో హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అయితే ఈ వార్త ఇలా ఉంటే పవన్ కళ్యాణ్ గారేమో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అరకు ప్రాంతంలో పర్యటిస్తున్నారు. అక్కడ ఉన్న గిరిజనులందరినీ కూడా వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకునే కార్యక్రమంలో ఆయన 2 రోజుల పర్యటనలో ఉన్నారు. నిన్న మొదటి రోజు పర్యటన పూర్తయింది. ఈరోజు రెండో రోజు పర్యటన ఉన్నది. అయితే తన కొడుకు మార్క్ శంకర్కి ఇలా యాక్సిడెంట్ జరిగింది, చేతులు కాళ్ళు కాలినాయి, ఊపిరితిత్తుల్లో కూడా పొగ వెళ్ళింది, అతన్ని హాస్పిటల్లో ఇమ్మీడియట్గా జాయిన్ చేశారని తెలిసినాక కూడా పవన్ కళ్యాణ్ గారు తన కమిట్మెంట్ తోటి తన కార్యక్రమాన్ని పూర్తి చేసుకునే సింగపూర్ వెళ్ళాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈరోజు ప్రజలతో కలిసే కార్యక్రమం ఉంది కాబట్టి ఆ ప్రజలతో కలిసి వాళ్ళ కష్ట సుఖాలన్నీ తెలుసుకున్న తర్వాత మాత్రమే సింగపూర్ బయలుదేరుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. అయితే అధికారులతో తర్వాత సమీక్షా సమావేశం ఉంది. ఆ సమీక్షా సమావేశాన్ని మాత్రమే రద్దు చేసుకుని ప్రజలతో కలిసి వాళ్ళ కష్ట సుఖాలన్నీ తెలుసుకుని ఆ తర్వాత ఇమ్మీడియట్గా విశాఖపట్నం చేరుకుని విశాఖపట్నం నుంచి సింగపూర్కి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళబోతున్నారు. నిజంగా ఒక పక్కనేమో కొంచెం ఆందోళన కలిగించే విషయం, మార్క్ శంకర్, చిన్నారి మార్క్ శంకర్కి గాయాలు కావడం చాలా ఆందోళన కలిగించే విషయం. అయితే ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారి కమిట్మెంట్ నిజంగా అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. తన కొడుకుకి అంత ఆందోళనకరమైన పరిస్థితి ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాట కోసం వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడే వెళ్ళాలని నిర్ణయించుకోవడం అనేది నిజంగా పవన్ కళ్యాణ్ గారిని అభినందించి తీరాలి. బాబు మార్క్ శంకర్కి ఎటువంటి ఆపద కలగకూడదని ఇప్పుడు జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన వీర మహిళలు అందరూ, ఒకళ్ళేంటి అందరూ, సామాన్య ప్రజలు కూడా ఈరోజు ఈ వార్త తెలిసిన దగ్గర నుంచి కూడా జనసేనతో సంబంధం లేని వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారితో సంబంధం లేని వాళ్ళు, అంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కాని వాళ్ళు కూడా అయ్యయ్యో ఎంతో ఇలా జరిగిందా, ఆ బాబు కోలుకోవాలని అందరూ కోరుకుంటున్నారు. భగవంతుడు కూడా ఆ విధంగా ఆ బాబుకి దీర్ఘాయుష్ని ఇస్తాడు. బాబు త్వరగా కోలుకొని మళ్ళీ అందరితో కలుస్తాడు అని ఆశిస్తున్నాం. అందరికీ నమస్కారం.